నమస్కారం నా పేరు పద్మ వెంకటేశ్వర్లు శ్రీనివాస్ నగర్లో నేను ఉంటున్నాను శ్రీనివాస్ నగర్లో దగ్గరలో ఉన్న ఎర్ర గోపి గారి వారి భార్య పేరు మీద ఉన్న ఎర్ర శైలజ గారి పేరు మీద ఉన్న భూమిని నా భార్య అయిన పద్మ రమాదేవి పేరు మీద నేను కొనుగోలు చేసి కొనుగోలు చేసి వాళ్ళు నాకు రిసన్ చేశారు దానికి సంబంధించిన డా దీనికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్ ఈ రెండింటికి సంబంధించిన గవర్నమెంట్ ఇచ్చిన ఎకరం పదమూడు గుంటల భూమి మరియు కొద్ది రోజుల తర్వాత నీ డబ్బులు నీకిస్తా నేను భూమి మీదకు పోనివ్వను అని భయపాంతులను రోజు రోజుకు భయపాంతులు చేసేవాడు ఆ భయపాంతులకి నేను తట్టుకోలేక నా డబ్బులు నాకు ఇవ్వు లేదా భూమి అయినా అప్పచెప్పు అని నేను గట్టిగా అడగడం జరిగింది మళ్ళీ కొద్ది రోజుల తర్వాత నా పాప పెద్ద పాప మ్యారేజ్ ఉంది నాకు డబ్బులు ఇస్తావా ల్యాండ్ అప్పచెప్పావా అని గట్టిగా అడగడం జరిగింది అప్పుడు నా దగ్గర డబ్బులు ఇవ్వు నువ్వు అమ్ముకో అంటే నేను వేరే అతనికి భూమి అమ్మడం జరిగింది అప్పుడు అమ్మినప్పుడు తను చేయించుకున్న రిజిస్ట్రేషన్ ఇది దాని తాలూకు పాస్బుక్ ప్లస్ ఎకరం పదమూడు ఉంటుంది భూమి మీద కొనివ్వలేదు మళ్ళీ అదే రకంగా భయో పాత్ర చేసుకుంటూ ఎప్పటికైనా నీ డబ్బులు నీకే ఇస్తానో భూమి మాత్రమే నీకు గట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వదు అని ఏ రోజుకి ఆ రోజు నన్ను భయపడుతూ చేస్తూ ఉండేవాడు ఆ క్రమంలో ఒక సంవత్సరం తర్వాత నాకు కూడా ఆరోగ్యం లేక ఆర్త్ ప్రాబ్లం వచ్చింది దాని విషయంలో ఎన్నోసార్లు పది మార్కులు పెద్ద మార్పులతో అడిగించాను అయినా కానీ స్పందన లేకుండా ఉండే నేను డాక్టర్ గారు కొద్ది రోజుల తర్వాత కూడా మీరు టెన్షన్ పడొద్దంటే నేను ఓపిక పెట్టాను మొన్న రెండు వేల పోయినప్పుడు ఆయన రానియకపోతే ఆ క్రమంలో నేను కోర్టుకు ఇంజక్షన్ వరకు పోవడం జరిగింది తాను కూడా వేరే ఏదో చిత్తుకాయ లాంటి ఏదో డాక్యుమెంట్లు బనిక్రాన్ డాక్యుమెంట్లు దాంట్లో వేసి నన్ను కోర్టుకు లాగాడు నేను కూడా లోక్ అదాలతులో అదనంగా పెద్ద పెద్ద మనుషుల సమక్షంలో లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేసుకొని ముప్పై లక్షల రూపాయలు కోర్టులో తనకి ఇవ్వడం జరిగింది దానికి గాను కోర్టు కూడా నాకు ముప్పై ముప్పై లక్షలు తీసుకున్నావా అంటే తీసుకున్నాను అన్నారు ఎకరం పదమూడు గుంటలకు ఓకేనా అప్పచెప్తున్నావా అంటే జడ్జి గారు ముందు ముప్పై లక్షలకు ప్లస్ ఎకరం పదమూడు గుంటలకు అంగీకరించి ఓకే మేడం తనకు జడ్జిమెంట్ కాపీ ఇవ్వచ్చు అంటే ఆ జడ్జి గారు నాకు జడ్జి మా జడ్జిమెంట్ కాపీ ఇవ్వడం జరిగింది లోక్ అదాలత్లో అది అయిపోయిన తర్వాత లాంగుకి పోయిన పోయిన తర్వాత నేను సర్వే చేయగా ఎకరం నాలుగు గుంటలే తెలియదు ఎకరం నాలుగుంటలు తెలియనని ఎర్రగోపి గారు నేను అడిగితే అది ఆ క్రమంలో అదే టైం నా పక్కన బీఆర్ఎస్ నాయకులు కార్పొరేటరు మాటేటీ నాగరావు కూడా నా పక్కన కొనుగోలు జరిగింది ఆ క్రమంలో ఎర్రగోపి గారు నాకు నాలుగు ఎకరం నాలుగు గుంటలే వచ్చిందంటే నీ భూమి బీఆర్ఎస్ కార్పొరేటరు మాటే నాగరావు కబ్జాలో ఉంది ఆయన కబ్జా చేశాడు నీ భూమి ఆ తొమ్మిది గుండల భూమి నేను నీకు అప్ప చెప్తాను నాకు ఇంకా పది లక్షలు ఇవ్వమని నన్ను మళ్ళీ పలుమార్లు పెద్ద మనుషుల ద్వారా బెదిరించడం జరిగింది అయినా కానీ నేను ఇవ్వలేదు ఆల్రెడీ నీకు సెటిల్మెంట్ చేసుకున్న లోక్ అదాలత్లో నువ్వు అడిగితే డబ్బు నాకు అప్పగించండి అని నేను ప్రాధాయపడినా కూడా పట్టించుకోలేదు నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకోపో అని మళ్ళీ బెదిరించాడు ఆ క్రమంలో ఒక పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి ఒక మా బి బిఆర్ బిఆర్ఎస్ పార్టీ నాయకుడు మాటే నాశరాన్ని ఒక పెద్ద మనిషి ద్వారా అడగడం జరిగింది అంటే అన్నా నువ్వు కాబట్టి అడుగుతున్నావు చెప్తున్నా ఎవ్వరు గోడ తొక్కున్నా నేను తలకాయలు బలగబడతా సావబడతా అని బెదిరింపులకు గుర్తు చేశాడు ఆ మాటలో నా ముందే మాట్లాడడం వల్ల నేను కూడా విన్నాను ఆ భయానికి నేను ఎవరి జోలికి పోదలుచుకోలేదు ఎందుకంటే నాకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఎవరి జోలికి పోదలుచుకోలేదు ఈ రోజున తుమ్మల నాసాగారు కూడా వినతి పత్రం ఇచ్చుకున్నా న్యాయం చేస్తానని మాట ఇచ్చారు ఈ ఈ క్రమంలో నేను సిపి గారికి కలెక్టర్ గారికి సిపి గారికి రెండుసార్లు కలెక్టర్ గారికి ఒకసారి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది ఇరవై తొమ్మిదో తారీఖు కలెక్టర్ గారికి రోజు తరకిచ్చాను నాకు ఇచ్చిన జడ్జిమెంట్ కాపీ దాని తాలూకు ముప్పై లక్షల రూపాయలు తీసుకున్నట్టు ఎకరం పదమూడు గుంటలకు తను ఒప్పుకొని నాకు అప్పచెప్పిన మా జడ్జిమెంట్ కాపీ అయ్యా కలెక్టర్ గారు సిపి గారు దయచేసి నాకు తప్పకుండా న్యాయం చేయగలరు నా లాంటి బాధితులు ఖమ్మం జిల్లాలో ఎంతోమంది ఉన్నారు వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని నాకు న్యాయం చేయాలని ఇంకో వేడుక ఏంటంటే వాళ్ళు గోపి కానీ కుటుంబం నుంచి కానీ మాటేడి కార్పొరేటర్ మాట నాశరావు ద్వారా కానీ వాళ్ళ కుటుంబం నుంచి కానీ నాకు ప్రాణహాని ఉంది నాకు రక్షణ కల్పిస్తూ నాకు రావాల్సిన తొమ్మిది గుంటల భూమి వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా వాళ్ళ దగ్గర నుంచి నాకు ఒప్పించగలరని కలెక్టర్ గారికి సిపి గారికి కోరుకుంటున్నాను